శుభ సాయంత్రం, అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత మహిమ. భగవద్గీత చదవడానికి ముందు భగవద్గీత యొక్క మహిమను గురించి తెలుసుకుంటే మనలో తప్పక భగవద్గీతను చదివి తీరాలనే దృఢమైన కోరిక కలుగుతుంది. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్ భగవద్గీత సాక్షాత్తు భగవంతుని దివ్య వాణి. దీని మహిమ అపారమైనది, అపరిమితమైనది. ఇట్టి భగవద్గీత మహాత్యమును మాటలలో వర్ణించుటకెవ్వరికి సాధ్యము కాదు. ఏలా ఇది ఒక పరమ రహస్య గ్రంథము. చూసారా, రహస్య గ్రంథము. ఎలాంటి రహస్యము? పరమ సర్వోత్కృష్టమైన, ఒక ఉత్తమమైన దివ్యమైన రహస్య గ్రంథం. ఇది సకల వేద సారం. నాలుగు వేదములలో ఉన్న సారమంతా ఒక్క భగవద్గీతలో పొందుపరచబడింది, కూర్చబడింది. చూసారా, భగవద్గీత చదివితే వేదాలు చదివినట్టే. ఇందరి సంస్కృత భాష, చాలామందికి సంస్కృతం అంటే అమ్మో మాకు తెలుగే సరిగ్గా రాదు, సంస్కృతం ఎక్కడొస్తుంది? ఇప్పుడు చిన్న పిల్లలకు శుక్లాంబరధరం విష్ణు అని నేర్పించాం కదా, ఆ సంస్కృత శ్లోకమే కదా, చక్కగా చెప్తున్నారు కదా. కాబట్టి ఏదైనా నేర్చుకునే ప్రయత్నం ఉండాలి, మనసు ఉండాలి, కోరిక ఉండాలి. ఎందుకు రాదండి? సంస్కృతము అతి సరళమైన భాష, సులభమైన భాష, పరమ సుందరమైన భాష. దీని ఆశయము చాలా చాలా గంభీరము. కొద్దిపాటి అభ్యాసము చేసినా ఇది సులభముగా అర్థము చేసుకోగలము. మరియు దీనిని నిత్య పారాయణము చేయుచు పఠించిన పాఠకునికి స్థాయిని బట్టి, అంటే వారి వారి వయసును బట్టి లేదు స్థాయిని బట్టి నిత్య నూతన భావములు ఉత్పన్నములగుచుండును. చూసారా, నిత్య నూతన భావములు పుడుతూ ఉంటాయి మనసులో. కనుక గీత, భగవద్గీత ఎల్లప్పుడూ వినూత్నమైనదియే, నిత్య నూతనమైనదియే. రోజు రోజుకు కొత్తగా కనిపించేది భగవద్గీత. ఏకాగ్రచిత్తులై, చూడండి బాగా వినండి, మనసు అటు ఇటు వెళ్ళకూడదు. ఏకాగ్ర చిత్తులై భక్తి శ్రద్ధలతో గమనించు వారికి ఇందరి ప్రతి పదమునందు ప్రతి పదమునందు ఏదేని ఒక రహస్యం, మనకు తెలియని రహస్యం నిక్షిప్తమై ఉన్నట్లు మనకు తోచును అనిపిస్తుంది, తప్పకుండా అనిపిస్తుంది. ప్రతి శ్లోకములో ప్రతి పదములో ఏదో నిగూఢార్థం ఉంది, ఏదో గొప్ప అర్థం ఉంది అని అనిపిస్తుంది. గీత యందు భగవంతుని గుణ ప్రభావ రహస్యములు, భగవంతుని యొక్క గొప్పదనమును, అతని గుణములను, అతని ప్రభావములను, అతని పరమాత్మ యొక్క రహస్యములను సమగ్రముగా వివరించబడినది భగవద్గీతలో. అట్టి వివరణ ఇతర ఏ గ్రంథములందు కానరాదండి. ఇతర గ్రంథములలో ఏదో ఒక విధముగా, ఏదో ఒక రకంగా కొంత కొంతగా సాంసారిక విషయములు, కొంచెం కొంచెం సాంసారిక విషయములు మిళితములై ఉండును, చేరి ఉంటాయి, కలసి ఉంటాయి. భగవద్గీత యథార్థముగా ఒక నిరుపమాన గ్రంథ రాజము. చూసారా, నిజం చెప్పాలంటే ఇది నిరుపమాన అంటే పోల్చడానికి, భగవద్గీతను పోల్చడానికి మనకు ఉపమానాలు దొరకవు. ఉపమానాలకు మాటలకు అతీతమైనది భగవద్గీత యొక్క గొప్పదనం. కనుక ఏ విధముగాను ఏ విధంగానైనా దీనికి వేరొకటి సాటి కాజాలదు. భగవద్గీత అనేటువంటి గ్రంథానికి ఇతర ఏ గ్రంథాలు సాటి రావు, పోటీకి తగవు. ఇందరి ప్రతి పదము సదుపదేశ భరితం. ప్రతి పదములో ఒక మంచి ఉపదేశం కలిగి ఉంటుంది. వ్యాస భగవానుడు మహాభారతమునందు భగవద్గీతను వర్ణించుతూ చివరికి ఈ విధంగా చెప్పినాడు. ఈ శ్లోకంలో వ్యాసుడు చెప్పిన మాట వినండి. గీతా సుగీతా కర్తవ్యా కిమంత్యైః శాస్త్ర విస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాత్ వినిసృతా ముఖపద్మాత్ వినిసృతా. గీత సాక్షాత్తుగా శ్రీ పద్మనాభుడైన విష్ణు భగవానుని ముఖారవిందము నుండియే వెల్వడినది. ఇక అన్య శాస్త్రములతో పని ఏమి? గీతా సుగీత, భగవద్గీతను చక్కగా చదివి భావార్థ జ్ఞాన సహితముగా అంతఃకరణమునందు ధారణ చేయుట ముఖ్య కర్తవ్యము. కాబట్టి గీతా మహత్యం గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మీలో కొంచెం చిన్న చిరుకోరిక కలుగుతుంది. అది అలా అలా విత్తనం మొలకెత్తి కొంచెం కొంచెం పెరుగుతూ శాఖోపశాఖలుగా మహావృక్షముగా మారాలి. ప్రతి ఒక్కరూ గీతాధ్యయనానికి నడుము బిగించాలి. ఆ భగవద్గీతలో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహించి జీవన మార్గాన్ని, మన జీవన శైలిని మార్చుకుంటూ సరైనటువంటి దారిలో మోక్ష మార్గమును అనుసరిస్తూ ఒక్కొక్క మెట్టు పైకి వెళుతూ ఆ పరంధాముని పాద పద్మములలో కలిసేటువంటి అవకాశం మనకు భగవద్గీత చేకూరుస్తుంది. శుభం భూయాత్.